స్టేషన్లో యాన్యువల్ ఇన్స్పెక్షన్ ప్రోగ్రామ్ లోనే ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇది యాన్యువల్ ఇన్స్పెక్షన్ ఇక్కడ జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని కూడా యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళది ఎట్లా ఉంది, అవుట్లుక్ ఎట్లా ఉంది, వాళ్ళు పని ఎట్లా చేస్తున్నారు, అట్లాగే పోలీస్ స్టేషన్లో సిబ్బంది మేనేజ్మెంట్, రిసోర్సెస్ మేనేజ్మెంట్ అది ఎట్లా ఉంది, మరియు ఇక్కడ రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, క్రైమ్ సంబంధించిన రికార్డ్స్, మరియు ఇక్కడ క్రైమ్ వెహికల్స్ వాటికి ఏం ఇక్కడ పరిస్థితి ఉంది, మరి ఇక్కడ లోకల్లో ఏరియాలోని క్రైమ్ పరిస్థితి ఎట్లా ఉంది, లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎట్లా ఉంది, ఇన్వెస్టిగేషన్ కేసెస్లోని ఇన్వెస్టిగేషన్ అది ఎట్లా నడుస్తుంది, దాని తర్వాత అది కోర్టులో అది ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత ఛార్జ్ షీట్ వేసిన తర్వాత కోర్టులో ఎట్లా ఎట్లా నడుస్తున్నది అంతా కూడా మానిటరింగ్ చేసుకోవడానికి ఇది యాన్యువల్ ఇన్స్పెక్షన్ ప్రోగ్రామ్ ఉంది. సో ఇది ఇన్స్పెక్షన్లో ఇది ఇప్పటివరకు చేసినది అంతా ఇది సాటిస్ఫాక్టరీగానే ఉంది. అట్లాగే అదర్వైజ్ పాలకుర్తిలో కూడా ఇది సాటిస్ఫాక్టరీగానే ఉంది. పబ్లిక్ ఇది ఫుల్గా ఎప్పుడు కూడా 24x7 work చేసుకోవడానికి, సేవ చేసుకోవడానికి పోలీస్ అంతా కూడా సిద్ధంగా ఉన్నారు.